Stv news కి స్వాగతం. చేగుంట మండల కేంద్రంలోని జీవికా పరిశ్రమ ప్రహారీ గోడ నిర్మించడంతో తమ పొలాల వద్దకు వెళ్లేందుకు దారి లేకపోవడంతో ఇబ్బందులకు గురవుతామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. చేగుంట మండల కేంద్రంలోని జీవికా పరిశ్రమ ప్రహారీ గోడ నిర్మించడంతో పరిశ్రమ వెనకాల ఉన్నటువంటి రైతులు తమ పొలాల వద్దకు వెళ్లేందుకు దారి లేక ఇబ్బందులు పడతామని వెంటనే పనులు నిలిపివేసి రైతులు పొలాల వద్దకు వెళ్లేందుకు దారి వదలాలంటూ కంపెనీ సమీపంలో రోడ్డుపై రాస్తారోకో ధర్నా నిర్వహించారు. విషయం తెలుసుకున్న స్థానిక ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని న్యాయం చేస్తామని సముదాయించడంతో ఆందోళన సద్దుమణిగింది. రైతులు మాట్లాడుతూ పరిశ్రమ ప్రహారీ కూడా నిర్మాణం చేస్తే పొలాల వద్దకు వెళ్లేందుకు చాలా ఇబ్బందుల పాలవుతామని, జీవన ఆధారమే వ్యవసాయమని, పరిశ్రమ యజమాని ఒకవేళ ప్రహారీ నిర్మిస్తే మాకు పురుగుల మందు శరణ్యమని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
జీవిక కంపెనీ వాళ్ళు ఏం చేసారు సార్? జీవిక కంపెనీ వాళ్ళు పద్నాలుగు ఎకరాలు కబ్జా పెట్టారు. అందులో మా క్రీడాకార క్రీడాకారు అది ఉండే అది ఉండే మళ్ళీ అలా నర్సరీ పెట్టారు, నర్సరీ తీసేసిర్రు. జీవిక కంపెనీ సార్ కొన్నాడు మొత్తం. మాకు రైతులకు తవ్వి మాట తవ్విస్తలేడు. ఇప్పుడు తవ్వ కావాలని ధర్నా చేసినాం. ఆ సార్ వచ్చి కాలు మొక్కిపించుకుంటుండు, అశోక్ సార్ వచ్చి కాలు మొక్కిపించుకుంటుండు మాతోని. కాలు మొక్కిపించుకున్నా కనకరిస్తలేడు ఆయన. మళ్ళీ మేము మా ముందే జేసీబీ పెట్టి మళ్ళీ పబ్బులు తీసేస్తుండు. జేసీబీతో మమ్మల్ని అటు ఇటు అది చేస్తుండు ఆయన. క్రీడాకారు అక్కడ మధ్యలో ఉండే క్రీడాకారుది అది తీసి ఇక్కడ పక్కన పెట్టారు. పెద్ద పెద్ద సార్లు ఎవరు ఉన్నారో వాళ్ళు దయచేసి దాన్ని ఎట్లయితే తొలగించారో అది ఎక్కడ ఉన్నానో అక్కడ పెట్టించాలా సార్. అది అదంతా లవన్ భూమి సార్, అది ఆ లవన్ భూమి సార్ అదంతా. అలా నర్సరీ పెట్టిర్రు, ట్యాంకర్ పెట్టి నీళ్ళు పోసిర్రు చెట్లకు. ఎండాకాలం పైసలు పెట్టి గవర్నమెంట్ పైసలు పెట్టి నీళ్లు పోపించారు చెట్లకు. ఆ చెట్లు పెద్దగా అయినాయి, పెద్దగా అయినా కూడా చెట్లు చంపేసి కంపెనీ కడుతురు, దాంట్లో జీవిక కంపెనీ కడుతురు.
యూకా కంపెనీ అనేది మా చేవడ రైతులది పదిహేను ఎకరాలు భూమి కొన్నాడు. పదిహేను బై పద్దెనిమిది ఎకరాల దాకా కొన్నాడు. ఇప్పుడు నడి మధ్యలో కీడాకారం కీడపాండం వేసి అక్కడ నుంచి నడిచినాం. అప్పుడు మీరు ఇక్కడ నుంచి నడవకూరు, ఒక పక్క నుంచి దారి ఇస్తామని చెప్పి అక్కడ వదిలించి ఇక్కడ కీడపాండం వేసింది. మీకు కీడపాండంకు రైతులకు ఒక పక్క నుంచి దారి వదులుతున్నాడు. ఓ హాఫ్ కిలోమీటర్ వదిలేడు. ఇప్పుడు గుట్టరారా దాన్ని వదల, నీకు ఇంకేం ఇప్పుడు వదల అని చెప్పి మొత్తం ముట్ట పెట్టేస్తుంది. రాత్రి రాత్రి మూడు నాకు ఇస్తా అని చెప్పి ఊరుకున్నాడు. ఇప్పుడు గోడ ఆందాగా పెట్టింది. నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తీసి జేసీ పెట్టి తీసి కూర్చి పారేస్తున్నాడు.
జేసీ పెట్టి తీసిండు.
ఇప్పుడు దారి మీకేం చూపించినప్పుడు ఇప్పుడు మీకు దారి లేదు ఏం లేదు నేను కొన్నా అంటున్నాను. అది కొన్నావు ఇది కొన్నావు, దారి ఇస్తాను, మళ్ళీ ఇప్పుడు నేను ఇయ్యాను.
అయినా
మొత్తం అసైన్మెంట్ భూమే సార్.
మొత్తం లాభానే.
పట్టా రెండు ఎకరాలు కొన్నాడు, ఫస్ట్లో వాడు గొడవ పెట్టేసుకుంది పట్టకాడికి. అక్కడి నుంచి ఇక్కడ దాకా లాభమే సార్.
ఇవి లవణ భూమిలో పనిచేస్తుండా?
ఇప్పుడు పని చేసేది లాభం భూమిలో చేస్తుంది.
ఆ లవన్ భూములు
పట్ట మొదలు గొడవ పెట్టుకున్నాడు, అది పట్ట ఫస్ట్ గొడవ పెట్టింది. అక్కడి నుంచి ఇక్కడ లాభం అక్కడ చివరి దాకా ఇక ఓ వంద ఎకరాల దాకా కిందికి లాభం. రైతులు మేము యాభై మంది, మేము అనంత సాగర్ వాళ్ళ ముప్పై మందిని, చేవంటోళ్ళము ఇరవై మందిని, యాభై మంది రైతులు ఉన్నాం
మీరంతా పట్టేదాళ్ళ మీరు?
ఆ పట్టదారులు మేము
పట్టదారులం మేము. కాకపోతే అసైన్మెంట్ భూములు ఉన్నాయి.
ఇస్తలేడు.
పొలాలకు పోవాలి.
పొలాలలో పోనీకి దారి లేదు మాకు. ఇప్పుడు ఈ దారి లేకపోతే మేము కూడా కంపెనీలకి అమ్మేసుకొని పోవాలి. ఆయన అన్నంత లక్ష రూపాయలు ఇస్తే లక్ష రూపాయలకి ఇచ్చి మేము పక్క జరిగిపోవాలి. ఇక్కడ ఉన్నదే మాకు వ్యవసాయ భూమి సార్, మాకు ఉన్నదే గది. తువ్వ లేకపోతే మేము ఇండిను గడ్డి మందు దాగి సావలసింది, లేదా కంపెనీలకు పుణ్యానికి ఇచ్చి ఇచ్చేవలసి మేము పోవాల్సింది తప్ప మాకు వేరే మార్గం ఏం లేదు. అధికారులు పెద్ద మనుషులు దయగా దయధరించి మాకు తువ్వ తీస్తేనే మాకు మేము బతుకుతాం. క్రీడాకారులు బతుకుతాము, వాళ్ళకు మాకు రైతులకు ఇస్తామన్నాడు, ఇప్పుడు ఇస్తలేడు. కాబట్టి అది దయధరించి పెద్దలందరూ కలిసి తువ్వ తీయండి అంతే. లేకపోతే ఇండిని తాగి చెట్టుకు ఇండిని డబ్బు వేసుకొని ఊరేసుకోవడం తప్ప ఇంకో దారి లేదు. మేము జీవనాధారమే అది మాకు వ్యవసాయం, మేము వేరే పని చెయ్యం వ్యవసాయం తప్ప.
వ్యవసాయం.